Bihar సంబంధించి రెండు దశల పోలింగ్లు అయిపోయినాయి. రెండో దశలో దద్దరిల్లింది పోలింగ్ పర్సంటేజ్ సిక్స్టీ ఎయిట్ దాకా వచ్చింది అన్నారు. అసలు ఇది రికార్డు, bihar హిస్టరీలోనే రికార్డు అంటారు. దీనికి దోహదపడే పరిస్థితుల గురించి మనం నిర్మోహమాటంగా మాట్లాడుకుంటే, బాంబ్ బ్లాస్ట్ లాగా కార్ బ్లాస్ట్ అయింది కదా రెడ్ ఫోర్ట్ దగ్గర, దాన్ని ఒకటి కారణంగా చెప్పుకోవచ్చు. అట్లానే మనం E V M management, polling management E C దగ్గరుండి జరిపించింది కాబట్టి చక్కగా ఈవీఎంలు పనిచేస్తుంటుంది. పోల్ మేనేజ్మెంట్ కూడా అయ్యా బాబు రండి బాబు, ఓటర్లందరూ వచ్చి ఓటేయాలి, ఇది మన హక్కు అని చెప్పారు. దీని ఈ ఇక్కడ రాజకీయ కోణం ఎందుకు మాట్లాడామంటే, హిందుస్థాన్ అవామ్ మోర్చా హామ్ పార్టీ జితన్ రామ్ మాంఝీ అదృష్టం కలిసి వచ్చి బీహార్కి ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేసిన ముసలాయన, పెద్ద ఆయన, ఆయన ఏమంటున్నాడంటే, ఇది నేను అనుమానిస్తున్నాను, ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగానే దాడి ఈ దాడి జరిగి ఉంటుందని, అందుకని మీరు ప్రతీకారం తీర్చుకోండి ఓట్ల రూపంలో అన్నట్లు చెప్పారు. సింపుల్. ఎగ్జిట్ పోల్స్ అంటే మనం ఒక బ్యాక్గ్రౌండ్ సెట్ చేసి పెట్టాం కదా ముందు నుంచి, మేమే గెలవబోతున్నాం గెలవబోతున్నాం, మమ్మల్ని అవమానించారు, మా అమ్మ ఆ తల్లిని మాతృమూర్తులను అవమానించారు, ఈ కాంగ్రెస్ చొరబాటుదారులని ప్రోత్సహిస్తుంది, పాకిస్తాన్లో బాంబులు వేస్తే మేము వీళ్ళ కొంతమంది ఫ్యామిలీలు నిద్రపోలేదు, ఇట్లా మాట్లాడతాం కదా. దాని తర్వాత ఈ బ్లాస్ట్ జరిగింది. ఏంటో మరి అది ఇండియా టుడేలో బ్లాస్ట్ జరిగిన రోజు నాలుగు గంటలకు ఒక స్టోరీ ఉంది. ఏంటి అంటే, చొరబాటుదారు సమస్యల్ని పోల్ ఇష్యూగా బీజేపీ భలే మారుస్తుంది అని. మీకు లింక్ పెడతా కింద, అది చదవండి. ఆ స్టోరీ గురించి మా ఛానల్లో చేద్దాము అనుకునే లోపే ఆరు నలభై ఐదు ఏడు గంటలకల్లా ఇది బ్లాస్ట్ జరిగింది. అరే ఇంకా అందరం దాని మీద ఉండిపోయాం. ఇప్పుడు ఈ బ్లాస్ట్ ఒకటి, మరి అంతే కదా. మన మోడీ గారి పాలనలో అసలు ఉగ్రవాదుల దాడులు ఉండవు, ఉగ్రవాదులు పీచమణుస్తారు, ఒక్కొక్కరిని వేటాడతాడు, వెంటాడతాడు, ఎరగదీస్తాడు, సింధూరి పేరుతో నడ్డి విరుస్తాడు, మన కాళ్ళ ముందు నిలబెడతారు వాళ్ళని, వాళ్ళ ఆర్మీని, మన ఆర్మీ సైనికుల ముందు, ఇవన్నీ చెప్తాం. మళ్ళీ దాడులు జరుగుతాయి. మనం అడగకూడదు, ప్రశ్నించకూడదు. సో ఇప్పుడు పోల్ పర్సంటేజ్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఓవరాల్గా సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్ దాకా రావచ్చు రెండు దశలు కలిపి. ఎన్డీఏకే ఎడ్జ్ ఉందని ప్రతి సర్వే ఇచ్చేసింది ఎగ్జిట్ పోల్. సో ఈ మనం చెక్ చేసినటువంటి బ్యాక్గ్రౌండ్లో ఇది కూడా, ఇది చివరి అంశం. ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పేశాను. ఇక రిజల్ట్ వచ్చిందనుకోండి, ఇదిగో ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పాయి, జనము చెప్పారు, మా ముందే మా యందే ప్రజలందరూ విశ్వాసం ఉంచారు. ఇది మనం ఏం అంచనా వేసాము, ఎన్డీఏ ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. రకరకాల పేర్లతో వీళ్ళు జిఎస్టీ అన్నారు, ఆ మోసం వేశారు, ఈ మోసం వేశారు, కానీ జనం అర్థం చేసుకున్నారు అని చెప్పాం. అది జరుగుతుందా లేదా పద్నాలుగు దాకా కాదు. కానీ ఈ లోపు వాళ్ళు మన వాళ్ళు నిజంగానే రిజల్ట్ వచ్చేసినట్టు రిజల్ట్కి అనుగుణంగా డ్యాన్సులు వేసేయటం.
ఏ నిజంగానే జిఎస్టీ ఏమైనా తగ్గించారా బీహార్లో? ఒకవేళ వాళ్ళు గెలిచినంత మాత్రాన ఇది తగ్గించినట్టు మేము అంగీకరిస్తామా? కాదు కదా. ఇష్యూ ఇష్యూగానే ఉంటుంది. రిజల్ట్ని బట్టి డ్యాన్సులు వేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ స్పాయిలర్ పాత్రని ఒకవేళ ఇది నిజమైతే ప్రశాంత్ కిషోర్ ఎంఐఎం పోషించినట్టు క్లియర్ కట్గా అర్థమవుతుంది. పోలింగ్ పర్సంటేజ్లు డేటాలు వచ్చిన తర్వాత మనం కనీసం నవంబర్ పద్నాలుగు తర్వాత పదిహేడు పద్దెనిమిది దాకా కూడా మాట్లాడుకోవచ్చు దీని గురించి, అదనమాట. ఈలోపు అరే ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పినాయి, నేను అనుకుంటానే ఉన్నా, నేను ముందే చెప్పే ఎన్డీఏ గెలుస్తుందని, ఇలాంటి వాళ్ళ హడావిడిని మీరు గమనిస్తూ ఉండండి.